వేయి నామాలతో పిలువబడే శ్రీ మహావిష్ణుమూర్తి అండి. సహస్రనామాలు కలవాడు. ఈ సహస్రనామాల్లో ఏ ఒక్క నామమైనా సరే భక్తితో ప్రేమతో పిలిస్తే చాలు, మీ మనసులో కోరికలు ఇట్టే పసిగట్టేసి కోరికలు తీర్చే భగవానుడు. ఇలాంటి దివ్య పురుషుడు మీరు మూడు లోకాలు తిరిగినా, పద్నాలుగు లోకాలు వెతికినా, మీరు ఎంత కట్నం ఇచ్చినా కూడా దొరకడండి ఇలాంటి దివ్య పురుషుడు. కట్నం అనేటప్పటికి ఆలోచనలు పడ్డారమ్మా.
అమ్మ కొద్దిగా అమ్మ, అసలే ఈ రోజుల్లో ఆడపిల్లలకు చాలా డిమాండ్గా ఉందమ్మా.
అమ్మా అమ్మ మాకే కట్నాలు కానుకలు మేడలు మిద్దెలు పొలాలు స్థలాలు మాకేం అక్కర్లా.
అందుకని
మీ అమ్మాయికే చక్కగా ఏడు వారాలు నగలు పెట్టుకోండి, పుట్టింటి సారే ఘనంగా పెట్టుకోండి, అత్తవారింటికి పంపించుకోండి.
అమ్మ అమ్మ కట్నాలు కానుకలు ఏం వద్దంటూనే మమ్మల్ని ఏడు వారాలు నగలు సెలవిస్తున్నారే, మరి మేము కూడా అడగకూడదు అనుకుంటే ఒక మాట అడుగుతున్నాము.
అట్లా కాదమ్మా, ఆకాశరాజు ధరణీదేవి దంపతులు పద్నాలుగు లోకాలకి తగినట్లుగా పెళ్లి చేయలేదన్నారు అనుకోండి అమ్మా, మీకు వస్తే మాట ఒకటి, మాకు వస్తే ఒకట, ఎవరికి రాకూడదు కదా.
మరి
అందువల్ల గుర్తు చేస్తున్నాము.
మరి
అది కాకపోయినా పుట్టింట్లో అత్తవారింట్లో ఎన్ని పెట్టినా కూడా అది లెక్కలోకి రాదు. మామూలుగా పుట్టింటి వారు పెట్టారు అంటే ఆడవాళ్ళకి మా పుట్టింటి వారు పెట్టారు అని చెప్పుకోవటం అలవాటు. మగవాళ్ళ కోపం వస్తుందేమో. అయ్యా మేము ఉన్నది సహజంగా చెప్తున్నాం అయ్యా, ఎవరు కోపగించుకోవద్దు, ఉన్నది సహజంగా చెప్తున్నాము, అందువల్ల గుర్తు చేస్తున్నాము.
అమ్మ
మేము కూడా దానికి తగ్గట్టుగా పెడతామమ్మా. ఒకటో తారీఖు పెట్టుకున్నాక మళ్ళీ ఒకటో తారీఖే పెట్టుకుంటాము.
అబ్బబ్బబ్బా, మనం అడగకుండానే వాళ్ళు నెల రోజులు సెలవు ఇచ్చారమ్మా. ఇప్పుడు మనకి చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే మనకి వారం రోజులు సెలవు ఇచ్చారు, వాళ్ళు మాత్రం నెల రోజులు నగలు పెడతా అన్నారు. అంతకన్నా మనకి ఇంకేం కావాలమ్మా? అమ్మా వాళ్ళ అబ్బాయి గురించి వాళ్ళంత గొప్పగా చెప్పుకున్నారు కదా, మన ఆడపిల్ల గురించి కూడా మనం రెండు మాటలు చెప్పుకుందాము. ఆడపిల్ల వాళ్ళు ఎక్కువ చెప్పుకోకూడదు మళ్ళీ. అమ్మా మా పద్మావతీ దేవిది చంద్రబింబం అంటే ముఖవర్చస్సమ్మ. చంద్రుని తేజస్సు.